నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ధృతి శారీస్ శ్వేతారెడ్డి మీ అందరికీ పరిచయమే. అలా కూల్గా అలాగే ఉంటుంది ఆ అమ్మాయి, అంతే.
<laughs>
<laughs> కానీ కలెక్షన్ బాగుంటుంది. చక్కగా ఆ క్లాత్ మంచిగా ఇవ్వాలనే ఆలోచన చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. మాకు ఇవాళ కాదు, ఒక పది పన్నెండు ఏళ్ళ నుంచి పరిచయమైన అమ్మాయి. సో మీకు కూడా పరిచయం చేస్తాను. మీరందరూ కూడా చాలా తొందరగా తన్ని ఓన్ చేసుకున్నారు. ఎంతోమంది తనతోటి ట్రావెల్ చేస్తున్నారు ఇంకా వన్ ఇయర్గా.
ట్రావెల్ చేస్తున్నారు. ఆ! చాలా మంచి రెస్పాన్స్ అండి.
మంచిగా
ఎందుకంటే నేను మీరు బిజీగా ఉన్నా కూడా అందుకే ప్రతిసారి అడుగుతూ ఉంటా, ఇటు సైడ్ వచ్చినా మాత్రం ఖచ్చితంగా రండి. అంటే నేను లాస్ట్ టైం కూడా అన్నా ఆంటీ, సేల్ కోసం కాదు. ఆహ్, ఏంటంటే అది మళ్ళీ మనం వెనక్కి వెళ్ళిపోతాము, సేల్ కాదు అనే ఆలోచన అయితే ఏమాత్రం లేదు ఆంటీ.
కాదు, ఒక్కసారి మీకు ధృతి శారీస్ని గుర్తు చేయటం అది.
బట్ మన దగ్గర ఏం కలెక్షన్ ఆ! అంతే.
సో ఎందుకంటే తనదంటూ స్పెషల్ కలెక్షన్ ఇప్పటికే మీకు తెలుసు.
<laughs>
అలాగే పోటీ ప్రపంచంలో పోటీ చీరలు, పోటీ పరుగులు, పోటీ డిస్కౌంట్లు ఉండవు.
అవును. హ్మ్.
ప్రశాంతంగా తన ఎలా ప్రశాంతంగా ఉందో చీరలు అలాగే ఉంటాయి, ధరలు అలాగే ఉంటాయి. నచ్చిన వారు ఒక్కసారి తనతో ట్రావెల్ మొదలు పెడితే ఇంకా ఆపలేమండి, అలా తీసుకుంటూ ఉంటాం అంతే.
ఆ! చాలామంది వాస్తవంగా ఫస్ట్ వీడియో ఆంటీ. బెడ్‌షీట్స్ గద్వాలప్పటి కస్టమర్స్ కూడా ఇంకా ఉన్నారు.
అవును, ఇంకా ఉన్నారు అంటే క్వాలిటీ అలా ఇవ్వబట్టి ఇప్పటికే అలా మెయింటైన్ అవుతున్నారు.
<chuckles> ఆ! అంతే ఆంటీ. అంతే.
అవును అవును.
ఆ! ప్రైస్, క్వాలిటీ ముఖ్యంగా.
సో మనకి టూ ల్యాక్స్ అయిన సందర్భంగా కూడా తను ఒక మంచి రీల్ చేసి నాకు పంపించిందండి. నేను అప్లోడ్ కూడా చేశాను.
యాక్చువల్‌గా చాలా హ్యాపీ అనిపించింది ఆంటీ. అంటే దాని వెనుక ఎంత శ్రమ ఉంటుంది. ఇప్పుడు మేము పర్సనల్‌గా కూడా చేసుకుంటున్నాం.
అవును
బట్ మీరు ఎంత కష్టపడితేనో అక్కడికి రీచ్ అయ్యారు.
అవును.
అందుకే చాలా హ్యాపీ అనిపించింది.
అందులో మళ్ళీ మనం ఇందులో పైగా ఇంకొకటి ఏంటంటే ఒకటే కంటెంట్ తోటి ఇచ్చిన ఛానల్.
అవును. అవును. కరెక్ట్ ఆంటీ.
ఇందులో మళ్ళీ మన ఫ్యామిలీలు లేవు, మన వంటలు లేవు, మన ముచ్చట్లు లేవు, ఏమీ లేవు.
అవును. అవును. వేరే డీవియేషన్స్ ఏం లేవు. అవును.
ఓన్లీ వీళ్ళు, మీరు, నేను అంతే.
అవును. అంతే.
మనకి ఎవరు అవసరమో వాళ్ళు ఉన్నారు. నిజంగా ఇది నాకు నాకు కూడా చాలా ప్రౌడ్గా అనిపించింది.
అంతే. కరెక్టే ఆంటీ. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ చాలా మంచి వాళ్ళు అనే మాట నేను ఏ స్టోరీకి వెళ్ళినా చెప్తూ ఉంటారండి వీళ్ళు.
అవును. అవును. కరెక్టే ఆంటీ అది.
నిజంగా అలాంటి సబ్స్క్రైబర్స్ దొరకడం మా అదృష్టంగానే నేను భావిస్తున్నాను.
అవును.
ఎందుకంటే ఏదో టైంపాస్ వీడియో కాకుండా, అలాగే టైంపాస్గా చూసేవాళ్ళు కాకుండా పెళ్ళిళ్ళు వాళ్ళు వెంటనే మంద చూస్తున్నారండి.
హ్మ్. అవును.
ఇప్పుడు నేను వేరే చోటుకి వెళ్తే ఆవిడ కొత్తగా చూస్తున్నారట. అన్ని స్టోర్లు పేర్లు రాసుకున్నారు.
<chuckles> ఆ!
ఆ స్టోర్లో చేసేస్తున్నారట, ఆల్రెడీ అయిపోయిందంట, రెండు రోజుల్లో పెళ్లి షాపింగ్ అయిపోయిందంట ఆవిడది.
<laughs>
అది విన్నప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది.
అవును. అవును. కరెక్టే ఆంటీ అది.
అలాగే అమెరికాల నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఏదో ఫంక్షన్ పెట్టిన ఇదివరకు పదిహేను రోజులు ఇరవై రోజులు తిరుగుతూ ఉండేవారు.
ఆ! వాళ్ళకు అందరికీ షాపింగ్ అనేది ఈజీ అయిపోయింది ఆంటీ.
అయిపోయింది.
అండ్ that two మళ్ళీ మనకు జెన్యూన్‌గా, అంటే ఎక్కడ ఏదో ప్రమోషన్ అని కాకుండా జెన్యూన్‌గా చూసుకొని.
కాదు కాదు, ప్రమోషన్ అనుకుంటేనండి ఇవాళ పెద్ద పెద్ద స్టోర్ల నుంచి పెద్ద పెద్ద అమౌంట్లతోటి నాకు ఎన్నో వచ్చాయండి.
హ్మ్.
నా ప్రయాణం అది కాదు.
హ్మ్. అవును.
వీళ్ళ దగ్గర తీసుకోనా అని అంటే మినిమం ఛార్జెస్ తీసుకుంటాను, తప్పదు. ఎందుకంటే నాకు నేను నలుగురికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాను.
హ్మ్.
వాళ్ళ నలుగురికి కూడా మంచి బెటర్ శాలరీ ఇవ్వాలి. మళ్ళీ వాళ్ళు కూడా అరే చాలటం లేదు నేను వేరే చోట అంటే నా పరిధి బట్టి, మరీ వారికి లక్షలు నేను ఇవ్వలేను కానీ నా పరిధిని బట్టి, అలాగే నా మెయింటెనెన్స్, మరి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టిన నేను తిరిగితే బాగోదు.
అవును. ఆ! అవును. అవును.
సో వీటికి సరిపడా వీళ్ళ దగ్గర తీసుకోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుందండి, ఇందులో ఏమీ లేదు.
కష్టం.
అలాగే వాళ్ళకి నచ్చినప్పుడు చీర వచ్చినప్పుడు కట్టుకుంటా ఏదైనా రీల్ చేసి చక్కగా వాళ్ళకు ఉపయోగపడేలాగా చెప్తారు.
హ్మ్. <chuckles> మాకు కూడా హ్యాపీ అనిపిస్తుంటది కదా ఆంటీ.
అవును.
అట్లా.
నాకు నచ్చింది కొనుక్కుంటే వాళ్ళు కూడా చాలా చక్కగా చూసి ఇస్తారు.
అవును.
ఇది ఈ ఈ చక్కటి వాతావరణం హాయిగా పెడుతుందండి. అప్పుడప్పుడు ఏదైనా పంటి కింద రాయిలాగా నెగిటివ్ కమెంట్ పెట్టి బాధ పెట్టద్దు.
<laughs>
అందరూ ఒక అండర్స్టాండింగ్గా మంచిగా వెళ్ళిపోతున్నాము.
అవును.
ఇందులో ఇందులో ఎవరి స్వార్థం లేదు, ఎవరి వర్క్ వాళ్ళది, ఎవరి పని వాళ్ళది అన్నట్టుగా వెళ్ళిపోతున్నాం.
అవును.
కొంతమంది అన్నారు మీరు ఎక్కువ ఇలా చీరలు చూపించేసి మిడిల్ క్లాస్, కొంతమంది లేదు ఒక్క ఆవిడే మిడిల్ క్లాస్ లేడీస్ని బాధ పెట్టేస్తారు, అసలు మీరు ఈ ఛానల్ ఆపేసేయండి అన్నారు. ఆపలేము మేడం, ఇది ఇవాళ మా చేతుల్లో లేదు, ఆపలేము.
అవును.
ఒకవేళ నేను ఆపినా మళ్ళీ వీళ్ళు ఎవరో, నేను అమెరికాకి వెడితే నేను ఆరు నెలలు వీడియోలు చేయలేనంటే వీళ్ళందరూ కొంతమంది ఉండిపోయారు.
ఆ!
అప్పుడు అందరూ ఛానల్ బతికించుకున్నారు.
అవును.
అది నిజంగా గొప్ప విషయం అది. ఇంకొకళ్ళు అయితే మనకేంటి, మనం ఎందుకు ఎడిటర్లకి డబ్బులు ఇచ్చుకుని వాళ్ళు వీడియోలు చేసి పంపించి ఆరు నెలల పాటు ఛానల్ని నిలుపుకున్నారండి.
నిజంగానే ఆంటీ.
అది నిజంగా వాళ్ళకి నేను చేతులెత్తి నమస్కరించాలి. లా చీరలు పాప అమ్ముడు కూడా అవ్వలేదు అసలు వాళ్ళకి. నేను కనబడితేనే అమ్ముడు అయ్యేవన్నమాట.
హ్మ్.
అలా పరిస్థితుల్లో కూడా శ్వేత అప్పుడు నువ్వు ఇంకా మా ఫ్యామిలీలోకి రాలేదు.
అవును. కరెక్టే. అవును. నేనప్పుడు లేను ఆంటీ.
ఆరు నెలలు కూడా ఒక ఐదారు షాప్స్ ఉన్నాయండి.
అవును.
రంగవర్ష కావచ్చు, తర్వాత పద్మావతి కలెక్షన్స్, లక్ష్మీస్ శారీస్, సఖీ, ఇలా కొన్ని షాప్స్ ఉన్నాయి.
అవును.
లాభాపేక్ష లేకుండా, అమ్మేమా లేదా అనేది లేకుండా పాపం అలాగిచ్చి ఛానల్ని బతికించారు.
బ అంతే. కరెక్టే గదా ఆంటీ.
అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలండి, అదేదో నా స్వార్థమో నేనేదో చేసేసో ఇంకొకరు బాధ పెట్టో కాదు.
అవును. అవును. <chuckles>
ఎన్నో ఫ్యామిలీస్ ఇప్పుడు ఈ అమ్మాయి ఇలా స్టోర్ ఉందంటే తన దగ్గర వర్క్ చేసే వాళ్ళు ఒక ముగ్గురు ఉంటారు, వాళ్ళకు ఒక ఎంప్లాయ్మెంట్.
అవును. అంతే.
ఇంకొక వాళ్ళంటే స్టోర్ అయితే పది నుంచి పదిహేను మందికి ఎంప్లాయ్మెంట్ ఇట్లా.
కరెక్టే. ఆ! ఆ!
అందుకోసం ఏంటంటే అందరికీ కూడా ఒక రకంగా ఒక మంచి జీవనోపాధి, ఒక ఉపాధిని కల్పించుకుంటూ వెళ్ళినట్టు అవుతుందండి.
ఉపాధి. అంతే ఆంటీ. హ్మ్. హ్మ్.
సో ఇలా సమయం కుదిరింది కాబట్టి మాట్లాడేశాను.
<chuckles>
ఇక మనం ఈరోజు చూపించే శారీస్
ఈరోజు అన్నీ ప్యూర్ నారాయణపేట ఆంటీ.
నారాయణపేట.
హ్యాండ్లూమ్ నారాయణపేట saris.
నారాయణపేట అంటే ఎప్పుడు మనకి రొటీన్ బార్డర్లు రొటీన్లే కదా,
అవి గూడా ఉన్నాయి. అంతకంటే గూడా డిఫరెంట్ డిజైన్స్ స్పెషల్ ఉన్నాయి.
స్పెషల్ ఉన్నాయంటో. మరి అయితే వీడియోలోకి వెళ్ళాల్సిందే.
తప్పకుండా.
<laughs> నాకు శ్వేత ఏమందంటే రాగానే నారాయణపేట అంది.
<chuckles>
నేను కూడా అబ్బా నారాయణపేట అంటే ఎప్పుడు మనం కొన్నాం కదా, ఒక చీర కొన్నాం, మడి కట్టుకునే చీరలాగా అది తీసుకుంటాం.
అవును.
కాదండి మీకు ఇంకా వెరైటీ చూపిస్తారంది, మీరు కూడా చూసేయచ్చు, స్కిప్ చేయకండి.
చాలా వెరైటీస్ ఉన్నాయి ఆంటీ.
నారాయణపేటలో ఫస్ట్ ట్రెడిషనల్ డిజైన్ మనం చూసేది కదా, చక్కగా లైట్ వెయిట్, అసలు ఒక పూజ, ఒక పవిత్రత, ఒక ట్రెడిషనల్ అని అనుకుంటే నారాయణపేట.
ఆ! ట్రెడిషనల్ డిజైన్, కలర్ కాంబినేషన్ గూడా ట్రెడిషనల్‌గా. అవును. అవును ఆంటీ.
అసలు మనం ఏంటో ఎక్కడెక్కడికో పరిగెడతాం కానీ చెప్తున్నా, బెనారస్ అని, కంచి అని ఇంకెక్కడికో వెళ్తూ ఉంటాం.
అవును.
అసలు మన రాష్ట్రంలోనే నారాయణపేట, గద్వాలు, వెంకటగిరి, పాటూరు, మంగళగిరి, పొందూరు ఖాదీ ఎన్ని ఉన్నాయండి అసలు.
అవును. వెంకటగిరి. అవును. చాలా ఉన్నాయి ఆంటీ. ఆ!
అసలు ఆ చీరలు ఒక్కొక్కటి కలెక్షన్ సాధ్యంతో మీరు ట్రై చేయండి తెప్పించడానికి.
అవును. ద అవును ఆంటీ. చాలా వరకు ట్రై చేస్తున్నాం.
మనం మన వ్యూవర్స్ని ఎంకరేజ్ చేద్దాం.
అవును.
ఇది చాలా బాగుంది. ఫస్ట్ మన నారాయణపేట పట్టు చీరలో ట్రెడిషనల్ డిజైన్ కదా, complete light weight.
మంచి pink and green combination, contrast పల్లు, బ్లౌజ్.
ఇప్పుడు శ్రావణ శుక్రవారం పూజకి అమ్మవారికి కడితే కొల్హాపూర్ అమ్మవారిలా ఉంటారు.
చాలా. <laughs> అవును.
మీరు విగ్రహం పెట్టి పూజ చేసే మాట అయితే కొనగలను అనుకుంటే తీసుకోండి.
అవును.
ఆంటీ.
కొల్హాపూర్ అమ్మవారికి ఇలా కడుతూ ఉంటారు, మహాలక్ష్మి అమ్మవారికి. చక్కగా మీ ఇంట్లో అలా ఉంటారు కదా.
అవును, చాలా బాగుంటుంది. ఎవరు అంటే అమ్మవారికి కట్టుకొని మళ్ళీ కూడా మనం వాడుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది.
మనం కట్టుకుంటాం తర్వాత ఆ రెండు రోజులు పూజకుంచి తర్వాత మనం చక్కగా పూజలప్పుడు కట్టుకోవచ్చు, ఎంతవరకు ఉంటుందమ్మా?
కట్టుకోవచ్చు. ట్రెడిషనల్ కలర్స్ ఇవి. యాక్చువల్గా ప్రైస్ ఒక్కొక్క డిఫరెంట్ ప్రైస్ ఉన్నాయి అంటే ఇది eight thousand five twenty five gap border స్టైల్లో, దానిపైన మనకు టెన్ పర్సెంట్ ఆఫ్
ఓకే, డిస్కౌంట్ ఉంటుంది. అంటే ఆ లెక్కన సెవెన్ చేంజ్లో వచ్చేస్తుంది.
అంతే.
బెస్ట్ కదా. చక్క పట్టు చీర ఎంత బాగుందండి.
అండ్ ఫ్యాబ్రిక్ కూడా అంటే మనకు దీంట్లోనే ఇంకా కొంచెం క్వాలిటీ తక్కువలో ఉంటుందా అంటే ప్లై అనేది అంటే మనకి వార్పు తక్కువ ఉంటుంది. బట్ ఇవి అలా ఉండవు, మంచిగా ఉంటాయి. అంటే కొంచెం పల్చగా అట్లా లేకుండా చాలా బాగుంటాయి ఇవి.
తెలుస్తుంది క్లాత్ కూడా బాగుంది. ఇప్పుడు eight eight thousand five twenty five ఉంది.
Five twenty five
దీని మీద మీకు ten percent discount ఉంది.
ten percent discount and free shipping. ప్రతిసారి మనం free shipping with in India ఇస్తున్నామా అంటే ఓన్లీ అవుట్ సైడ్ ఇండియా అయితే ఆ వెయిట్ని బట్టి ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నాం.
అవును,
కస్టమర్స్ కూడా చాలా హ్యాపీ అనమాట. అంటే అది తప్పదు కదా అంటే కొంచెం.
<laughs> తప్పదమ్మా మరి అవుట్ ఆఫ్ కంట్రీ మనం పంపించాలంటే కష్టం.
అవును,
ఇది చక్కగా అమ్మవారికి ఎంత బాగుంటుందో ట్రెడిషనల్.
కలర్స్
లేదు నా ఇల్లులోకి వెళ్ళిపోతానంటే ఇది చాలా బాగుంది.
<laughs> అన్ని కలర్స్ బాగున్నాయి ఆంటీ, చాలా బాగున్నాయి.
బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. Eight thousand five twenty ఫైవ్లో ఉందండి.
five twenty five
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఆల్మోస్ట్ మీకు తొమ్మిది వందల యాభై రూపాయల పైన తగ్గుతుంది, ఏడు వేల చేంజ్లో వచ్చేస్తుంది.
చేంజ్లో వచ్చేస్తుంది. అవునా ఆంటీ?
ఎంత బాగుంది హాయిగా. శ్రావణ శుక్రవారానికి మంచి చీర అండి. ఇది కూడా బాగుంది. ట్రెడిషనల్ బార్డర్తో పాటు
ప్లెయిన్ ఆంటీ ఇది.
ప్లెయిన్ వచ్చింది.
ఇట్లా ఉంటుంది ఆంటీ ఒకసారి.
ఇది పళ్ళు.
అది పళ్ళు, ఇది శారీ అంతా మనకు రెడ్ విత్ బ్లూ కాంబినేషన్.
ఇప్పటికీ కూడా పూజలు అంటే ఈ చీర కట్టేవాళ్ళు ఉన్నారు ఇంకా.
అవును అవును ఆంటీ, చాలా ఇష్టపడుతూ ఉంటారు.
ట్రెడిషన్ సార్ నాకు కూడా చాలా ఇష్టం.
యాక్చువల్గా ఇవి ఏంటంటే పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు ఆంటీ, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటాయి.
లైట్ వెయిట్
అంటే పట్టు అనగానే కొంచెం హెసిటేట్ చేస్తారు కదా, అలా కాకుండా పెద్దవాళ్ళకు కూడా చాలా బాగుంటాయి.
అవును
ఎవరైనా ఈవెన్ మా ఏజ్, ఏ ఏజ్ అని లేదా ఆంటీ, బ్లౌజ్ బ్లౌజెస్ డిజైనింగ్ అంతే.
కట్టచ్చు. మీ ఏజ్ వాళ్ళు ఏంటంటే కొంచెం మోడర్న్గా బ్లౌజు అంటే నిన్ను మా అమ్మాయిని పక్కన పెట్టేస్తే మిగతా వాళ్ళ సంగతి నేను చెప్పేది.
<laughs> అవును,
చక్కగా మంచి డిజైన్ చేయించుకుంటే అందంగా కనబడతారండి.
చాలా బాగుంటాయి ఆంటీ ఇవి కూడా.
ఇది కూడా బాగుంది. ఇది బ్లౌజ్ రన్నింగ్ ఏనేమో,
బ్లౌజ్ రన్నింగ్ వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ లేదు అది.
ఇంక ఈ బ్లూ ఏం రాదండి, రన్నింగ్ వస్తుంది. లేదు మీరు రా పట్టు తీసుకుని చక్కగా రా సిల్క్ దీని మీద ఏమైనా అక్కడక్కడ మెరూన్ డాట్స్లు అలా వేయించుకుంటే కూడా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫోర్ సెవెన్ ఫైవ్,
ఆహా, సిక్స్ ఫోర్ సెవెన్ ఫైవ్లో ఉందండి.
దానిపైన మనకు టెన్ పర్సెంట్ ఆఫ్ వస్తుంది అంటే
మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఫైవ్ టు సిక్స్ లోపు వచ్చేస్తుంది.
అంతే. అయితే దీనికి ఏంటంటే మనకు కావాలంటే కాంట్రాస్ట్ బ్లౌజెస్ కూడా ఉంటాయి, మళ్ళీ ప్రైజింగ్ పెరుగుతుంది అంటే ఈ ప్లెయిన్లో మళ్ళీ దానికంటే మనం ఈ కలర్లో బెనారస్లో అట్లా ప్రిఫర్ చేసుకోవచ్చు,
ఓ తీసుకోవచ్చు. మళ్ళీ వెయ్యి రూపాయల పైన డిఫరెన్స్ వచ్చేస్తుంది. దాని బదులు హాయిగా ఇలా వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు.
బెనారసీ బ్లౌజ్ వెళ్ళొచ్చు, రా సిల్క్ తీసుకుని మీరు వర్క్ చేయించుకోవచ్చు, మీ ఇష్టం అది. చాలా బాగుంది. నెక్స్ట్ ఓ కొత్తగా ఉంది కదా నారాయణపేట పట్ల.
అవునా ఆంటీ. నెక్స్ట్ వచ్చేసి చెక్స్ వెరైటీ.
ఇది చాలా బాగుందండి.
సో చెక్స్లో మళ్ళీ గ్యాప్ బార్డర్ కాకుండా వీవింగ్ బార్డర్ అనమాట. బోత్ సైడ్స్ ఈక్వల్ బార్డర్, కుట్టు బార్డర్స్, ఇవన్నీ కుట్టు బార్డర్సే. హెవీ పళ్ళు వస్తుంది ఆంటీ. అండ్ బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్లో
మంచి కలర్ కాంబినేషన్.
ఇది వచ్చి మొత్తం ట్రెడిషనల్ బార్డర్, పళ్ళు కూడా రిచ్గా వచ్చిందండి. చాలా బాగుంది శారీ. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా నారాయణపేట పట్టు, ప్యూర్ నారాయణపేట పట్టు. పెద్దవారి నుంచి పిల్లల వరకు కూడా ఎవరికైనా బాగుండే శారీస్.
అండ్ ప్రైస్ కూడా మనకు మంచి ప్రైస్లో ఉంది, seven eight seven five.
Seven eight seven five. దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఇది మళ్ళీ మీకు సిక్స్ టు సెవెన్ లోపే.
Ten percent discount అంతే ఆంటీ.
ఫ్రీ షిప్పింగ్ ఉంది ఇండియా వరకు.
ఫ్రీ షిప్పింగ్ ఉంది.
అవుట్ ఆఫ్ కంట్రీ వచ్చి మీకు ఇండియా దాటి ఇంకెవరు బుక్ చేసుకున్నా కూడా మీ ఏరియాలు బట్టి కేజీకి ఎంత అవుతుందో అలా అవుతుంది.
కేజీ వేస్ వైస్
లేదు బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకుని తెప్పించుకుంటామంటే మేము ఎక్కడో ఉన్నాం మాకు కష్టం అనుకుంటే
చాలామంది చేయించుకుంటున్నారు ఆంటీ. అవుట్ సైడ్ ఇండియా, ఇప్పుడు యూఎస్, యూకే, ఆస్ట్రేలియా మనకు శారీ పర్చేస్ చేసి విత్ బ్లౌజ్ ఫాల్ అన్ని చేయించుకొని ఇక్కడి నుంచే డైరెక్ట్ షిప్పింగ్ చేస్తున్నారు.
ఓ హ్యాపీ కదండి. నేను నిజంగా వేరే దేశాల్లో ఉన్న వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించేది అదే. ఇప్పుడు ఒకవేళ మీ మదర్కి ఎవరికైనా చెప్పినా ఇప్పుడు మాకు ఓపికలు ఉండవు, ఇంకో చోట తిరగలేము.
అవును. ఉమ్.
అలాంటప్పుడు నేను ఇలా బొటిక్ తోటి అనుసంధానం ఉన్న స్టోర్లను ఎక్కువగా మీకు చెప్పడానికి గల కారణం, మీకు నచ్చింది ఇది, ఇదే చక్కగా మీకు నచ్చిన మెజర్మెంట్స్ పంపించేసేయండి, వాళ్ళు డిజైన్ చేస్తారు, తెప్పించేసుకోవచ్చు.
ఉమ్. అవును, అంతే, కరెక్టే ఆంటీ.
అంటే పేరెంట్స్కి పెద్దవాళ్ళకి ఇబ్బంది లేకుండా మీరు హాయిగా చీర తెప్పించేసుకోవచ్చు.
ఇబ్బంది లేకుండా. అవును,
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ ఇది కూడా చిన్న కంచి బోర్డర్ మోడల్, చాలా బాగుంది చీర కదా.
మనకు ట్రెడిషనల్గా కంచిపట్టు స్టైల్ ఆంటీ. ఫ్యాబ్రిక్ ఒకటే నారాయణపేట అంతే ఆంటీ.
అసలు ఎంత బాగుందంటే బార్డర్ కంచిలా ఇచ్చాడు. నేను అనుకున్న లైట్ వెయిట్ కంచిపట్టు శారీ అలా ఉంది.
కంచిపట్టు శారీ. పల్లూస్ కూడా హెవీ పల్లూస్ ఆంటీ వీటికి.
బ్లౌజ్ బ్యూటిఫుల్ శారీ అమ్మ, చాలా అందంగా ఉంది.
అవును, చాలా బాగుంది. అండ్
నారాయణపేటలో ఎంత బాగుందంటే చీర. మీరు ఆ రెగ్యులర్ బార్డర్లు అవి బోర్ అయింది అనుకుంటే ఇది ట్రై చేయొచ్చు.
అవును,
కొంచెం కొత్తగా ఉంది. ఎంతవరకు ఉందమ్మా ఇది?
థర్టీన్ థౌజండ్ టూ హండ్రెడ్ aunty, దానిపైన టెన్ పర్సెంట్ ఆఫ్ ఉంది.
టెన్ పర్సెంట్
అండ్ మనకు షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంది. ఎల్లో విత్ పర్పుల్.
కదా, అసలు సూపర్ ఆ శారీ.
పర్పుల్ కూడా ఏంటంటే మనకు నేరేడు పండు కలర్ అంటారు కదా, ఆ కలర్ అంటే sea green with black కాంబినేషన్.
నేరేడు పండు colour లాగా చాలా బాగుంది. మొత్తం త్రీ శారీస్ ఉన్నాయి, మూడు కూడా బాగున్నాయండి.
Three colours ఉన్నాయి దీంట్లో.
దీని హైలైట్ ఏంటంటే బార్డర్, కంచి బార్డర్ స్టైల్లో ఇచ్చారు.
బార్డర్స్. అవునా అంటే
Complete light weight, మన పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ నారాయణపేట పట్టు శారీ.
light weight పట్టు శారీ.
నాకు వస్తూనే నేను ఇది చూసి నారాయణపేట అనుకోలేదండి, ఈ అమ్మాయి గద్వాలు పెట్టినట్టుంది అని అనుకున్నా.
<laughs>
కానీ నారాయణపేటలో అసలు ఇది ఎంత బాగుంది చీర
అవునా అంటే గ్యాప్ బార్డర్లో బాడీ అంతా కూడా చెక్స్.
కదా, చాలా కొత్తగా ఉంది.
ఆ చెక్స్ కూడా ఏంటంటే డబల్ కలర్ తోటి.
చెక్స్ పట్టు చూడు అసలు ఎంత సూపర్ శారీ, వింటేజ్ కలెక్షన్ అనమాట.
అవి కూడా ఆంటీ పల్లూస్ కూడా డిఫరెంట్గా, రెగ్యులర్ లైన్స్ పల్లూస్ అట్లా కాకుండా డిఫరెంట్గా చాలా బాగుంది.
ఇంకా బ్లౌజ్ సూపర్ శారీ, మంచి colour combination.
Twelve thousand three seventy five. And ఇందులో ఇంకొక కలర్ అవైలబుల్ ఉంది ఆంటీ.
దీని మీద కూడా మాకు ఒక టెన్ percent అంటే ఇంచుమించు పన్నెండు వందల పైన తగ్గుతుందండి.
Ten percent discount.
మీకు బెస్ట్ ప్రైస్లో వస్తుంది. ప్యూర్ పట్టు, నారాయణపేటలో ప్యూర్ పట్టు.
Pure పట్టు, ప్యూర్ పట్టు.
ఇది కూడా చాలా బాగుందండి, చాలా అందంగా ఉంది.
నెక్స్ట్ వచ్చేసి మనకు
మనకి నారాయణపేటలో ఎప్పుడు వచ్చి ట్రెడిషనల్ బార్డర్. ఈ బార్డర్ చూసి మనం
ట్రెడిషనల్ బార్డర్ యాక్చువల్లీ ఇది ఇల్కల్ స్టైల్ ఆంటీ, ఇల్కల్ స్టైల్ కానీ నారాయణపేటలో చేస్తున్నారు.
ఆహా! ఇల్కల్ స్టైల్ నారాయణపేట. ఆల్మోస్ట్ నారాయణపేట బోర్డర్ అటు కర్ణాటక కాబట్టి ఎక్కువగా ఇల్కల్ తయారవుతూ ఉంటుంది కదా!
ఇల్కల్, అవును అవును ఆంటీ. అండ్ శారీ అంతా కూడా ఈ జరీ చెక్స్ వచ్చేసరికి చాలా క్లాసీగా ఉంది మనకు,
కానీ ఇది కూడా చాలా అందంగా హ్మ్. క్లాస్ గ్రాండ్ లుక్‌లో ఉంది బాగా.
గ్రాండ్ లుక్. అవును.
హ్మ్.
అండ్ ఈ శారీ ప్రైస్ మనకు ట్వెల్వ్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ.
హ్మ్.
ఇందులో ఇంకొక కలర్ అవైలబుల్ ఉందా అంటే గ్రీన్కి రెడ్ కాంబినేషన్.
రెండు కలర్స్ బాగున్నాయి. ఆ! రెండు కలర్స్ కూడా బాగున్నాయండి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్‌లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ మన హ్యాండ్లూమ్ పట్టు శారీస్. బ్యూటిఫుల్ శారీస్ ఓన్లీ నారాయణపేటలో New డిజైన్స్ అన్నమాట.
New designs,
మళ్ళీ నెక్స్ట్ నారాయణపేటలో చిన్ని కంచి బోర్డర్ అండి.
చిన్న బార్డర్,
రెండు వైపులా ఈక్వల్‌గా బోర్డర్ ఇచ్చారు. చీరంతా ఉందా బుట్టి?
చీరంతా ఉందా ఆంటీ బూటీ మనకు రిచ్గా వస్తుంది.
పళ్ళు మనకి రిచ్‌గా వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజ్.
మీరు ఒక్కసారి లోపల వైపు ఇలా చూస్తే తెలిసిపోతుంది ఆంటీ బూటీ కూడా.
ఆ! ఓకే. లోపలంతా బుట్టి. కానీ కలర్ కూడా చాలా పట్టు బాగుందమ్మా. హాయిగా ఉంది. చాలా బాగుంది పట్టు.
లైట్ బ్లూకి పర్పుల్ కాంబినేషన్
హ్మ్. పట్టు క్వాలిటీ బాగుంది. మీకు నచ్చాల్సింది ధర, కలర్. ఈ రెండు నచ్చితే మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
కలర్. అవునా ఆంటీ. అండ్ ఇందులో ఇదొక కలర్ మెంతి.
ఇది ఇంకా అసలు ట్రెడిషనల్ పెళ్లి కూతురికి ఒకటి ట్రై చేయొచ్చు.
అవును, <chuckles> మంచి ట్రెడిషనల్ డిజైన్స్ అంటే.
ఆ, ఇది చక్కగా పెళ్లి కూతురు చేసినప్పుడు కట్టండి. ఆ అమ్మమ్మ దగ్గర ఎవరి దగ్గర వాళ్ళ నాయనమ్మ దగ్గర నగలు ఉంటాయి కదా, ఆ చక్కగా చంద్రహారాలు అది వెయ్యండి.
అవును, చంద్రహారం. అవును <chuckles>
ఇంకా అసలు అమ్మాయిని మళ్ళీ మళ్ళీ చక్కగా పువ్వులు పెట్టండి మంచిగా.
అవును,
మేకప్లు అలా కాకుండా ఒరిజినల్గా చక్కగా కుంకుమతో అమ్మాయికి పెళ్లి బొట్టు చక్కగా బుగ్గన చుక్క అలా పెట్టండి. అలా బాపు బొమ్మలా ఉంటారు కదా.
చాలా బాగుంటాయి ఆంటీ.
ఈ అలంకరణలు వీటి వలన ఏమవుతుందంటే పెళ్లి కూతురుకుంటే అందం తగ్గుతుందని అనిపిస్తుంది నాకు.
తగ్గిపోతుంది. అవును,
మళ్ళీ అలా అనుకుంటే బ్యూటిషియన్స్ కింద నన్ను తిడతారు.
<chuckles>
అంటే నేను ట్రెడిషన్ చెప్తున్నానంటే చక్కగా మేము అలాగే కట్టుకునేవాళ్ళం. మరి పెళ్లి పెట్టల మీద న్యాచురల్గా ఉండేవాళ్ళం.
అవును, ఇవన్నీ డిజైన్స్ అన్నీ అప్పటి డిజైన్సే ఆంటీ.
అలాగే అప్పటి డిజైన్స్ వింటేజ్ అసలు తీసుకోదలుచుకుంటే ఇది పెళ్లి కూతురు తీసుకోండి, వ్రతం టైం కనుకుంటే ఇలా తీసుకోవచ్చు.
చాలా బాగుంటాయి. అవును,
నెక్స్ట్ నారాయణపేటలో ఇది మనం ఎక్కడ చూడలేదు
గ్యాప్ బార్డర్లో బూటీ డిజైన్ మళ్ళీ.
కదా, ఇక్కడ బాగుంది. ఇది కూడా చాలా అందంగా ఇచ్చారు. బుట్టి కూడా మ్యాంగో తర్వాత డాలర్ బుట్టి.
అవును, డాలర్ బూట
ఇంకొకటి ఏంటంటే ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా వచ్చింది, దానివల్ల చీర కూడా చాలా అందంగా ఉంటుంది. ఇది బ్లౌజ్ మంచి యాపిల్
బ్లౌజ్. పల్లూస్ కూడా మంచిగా ఇచ్చారా ఆంటీ, హెవీగా మనకు కంచిపట్లు ఎట్లయితే ఇస్తారో అదే విధంగా.
అలా ఇచ్చారు. అవును
అండ్ కలర్స్ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఆంటీ, చాలా క్లాసీ.
అవును. ప్లస్ బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
అవును,
బార్డర్ కూడా మంచిగా ఉన్నాయండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కట్టేలా ఉన్నాయి నారాయణపేట. ఇది సూపర్గా ఉంది కలర్ కదా.
ఆరెంజ్ బ్లాక్ అండ్ ఆ కోరాలో చిన్నగా మీరు అన్నట్టుగా ఇది వితౌట్ బూటా అంటే ఈ కోరాలో ఇది ఇచ్చేసరికి డిఫరెంట్ లుక్ వస్తుంది,
అవును, అది ఈ ఎండ్లో మనకి ఎడ్జ్ కాంట్రాస్ట్ అంటారు, దాని వలన చీర ఇంకా అందంగా ఉంది.
అందం వస్తుంది. అవును. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి twelve thousand nine sixty, ten percent off ఉంది.
టెన్ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ మీకు బాగా టెన్ టు లెవెన్ లోపలనే వచ్చేస్తుంది.
నాకు తర్వాత ఇదొకటి బాగా నచ్చింది.
కాంబినేషన్ కూడా అంటే చాలా మంచి కాంబినేషన్ అసలు హాఫ్ వైట్కి గ్రీన్ అనేది.
అవును, కానీ బాగా సెలెక్ట్ చేసావు. వాళ్ళు కూడా చాలా చూపిస్తారు మీకు.
అవును,
అలా చూసినప్పుడు నువ్వు తీసుకున్న ప్రతి చీర కూడా కలర్ కాంబినేషన్ బాగుంది.
కలర్ కాంబినేషన్.
ఈ చీర ఆ చీర బాగాలేదని అక్కర్లేదు, కొంచెం సెలెక్ట్ చేసుకోవడం కష్టం కూడా అవ్వచ్చు, అలా ఉంది.
అవునా ఆంటీ, చాలా ఇబ్బందిగానే ఉండే.
ఇది కూడా మనకి కాంట్రాస్ట్ గ్రీన్ ఇచ్చారు. ఇది పళ్ళు అండి.
అవును, అండ్ గ్యాప్ బార్డర్ స్టైల్ మళ్ళీ కోరా ఇచ్చారు.
దీనికి కూడా చక్కగా గ్యాప్ ఇచ్చి కాంట్రాస్ట్ మనకి ఇక్కడ ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇచ్చారు. అందువల్ల చీర చాలా అందంగా ఉందండి.
Twelve thousand ninety five aunty, ten percent off. ఈ కలర్ కాంబినేషన్.
రెండు కలర్స్ బాగున్నాయి. ఒక లైన్ కలనేది మరీ ఎక్కువ పింక్లు అలా కాకుండా మంచి పీచు పింక్ వచ్చింది, దానికి గ్రీన్ బార్డర్.
ఈ పీచ్ కూడా కల్నేత షేడ్ ఆంటీ.
ఇది కూడా బాగుంది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ నారాయణపేట పట్టు శారీస్.
నారాయణపేట
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. భలే ఉంది కదా.
డిఫరెంట్గా ఉందా ఆంటీ?
నేను ఇది ఫస్ట్ అనుకున్నా బెనారసి పట్టు ఇప్పుడే వద్దనుకున్నాం, పట్టుకొచ్చేసింది పిల్ల మళ్ళీ అనుకున్నా.
బెనారస్ పట్టు.
కానీ చూస్తే నారాయణపేట అండి, ఎంత బాగుందో. ఇది బ్లౌజ్
బ్లౌజ్ బ్లౌజ్ సెల్ఫే ఆంటీ, ఎందుకంటే బార్డర్లో కూడా మనకు బూటీ డిజైన్ ఇచ్చారు కదా.
సెల్ఫ్. అవును,
సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లా స్టార్ ఫ్లవర్ లాగా డిఫరెంట్గా.
చాలా బాగుంది. కొంచెం యాంటిక్ బుట్టీలాగా అలా వచ్చింది. మంచి కలర్.
దీంట్లో కలర్స్ కూడా అన్ని మంచి మంచి కలర్స్ ఉన్నాయా అంటే.
అమ్మా బ్లూ ఏమైనా ఉందా అసలు? Royal blue <chuckles> చాలా బాగుంది.
Twelve thousand nine sixty. దీనికి మనం కావాలంటే ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజెస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ హాఫ్ వైట్ ఉందా అంటే ఎనీ కలర్, కలర్స్ కూడా అన్ని మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
మంచి కలర్స్ వచ్చాయి కదా, మొత్తం ఫోర్ కలర్స్ కూడా బాగున్నాయి.
అండ్ జరీ కూడా, జరీ చూడండి ఆంటీ, అంటే ఆ షైనింగ్ లేకుండా సటిల్గా ఉంది.
అవును, అది బాగుంటున్నాయి పట్టు చీరలు. మరి బెర్రీ షైనింగ్ వచ్చినా కూడా మనకి ఆ లైటింగ్లో పిచ్చిగా కనిపిస్తుంది.
అవును,
ఇది చాలా బాగుంది. మొత్తం నాలుగు రంగులు బాగున్నాయి, four colours కూడా బాగున్నాయి.
four colours,
మీరు నచ్చిన కలర్కి వెళ్ళచ్చు. నెక్స్ట్ నారాయణపేటలో చీరంతా బుటీతోటి temple style border.
temple style border, traditional border లాగా ఆంటీ మనకు బూట.
అవును, ఇది పూర్తిగా మనకి ట్రెడిషనల్ లుక్లోకి వెళ్ళిపోతుంది చీర.
అవును,
ప్యూర్ హ్యాండ్లూమ్ నారాయణపేట పట్టు శారీస్ ఇవన్నీ కూడా. ఇవి మీకు చక్కగా సిక్స్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అవుతూ ఇప్పుడు ప్రస్తుతం మనం ట్వెల్వ్ థర్టీన్ దాకా వచ్చాము.
ట్వెల్వ్ థౌజండ్ ఎయిట్ సెవెంటీ aunty, ten percent off.
ఇది కూడా బాగుంది
Three colours ఉన్నాయి ఈ డిజైన్లో, three కలర్స్, డిఫరెంట్ కలర్స్.
కదా, మూడు రంగులు బాగున్నాయి, మూడు చాలా బాగున్నాయి.
<laughs>
మీకు ఏదైనా నచ్చితే వెంటనే తీసుకోండి.
అండ్ మన దగ్గర నేను లాస్ట్ టైం కూడా చెప్పా కదా అంటే వింటేజ్ కంచిపట్టు అవి కలెక్షన్ నేను అంటే ఒకసారి వన్ ఆర్ టూ పీసెస్ శాంపుల్కి చూపిద్దాము.
తప్పకుండా.
అవి కూడా వచ్చాయి
ఇది కూడా ఎంత బాగుంది అసలు.
చెక్స్లో, చెక్స్ బూట <laughs>
ఇదైతే అసలు ఇంకంటే కొంచెం హెవీగా, ఇప్పుడు మనం ఫంక్షన్ ఉన్నప్పుడు ఒక్కొక్క అకేషన్ ఒకటి ప్లాన్ చేసుకుంటాం కదా, అలా వెళ్ళినప్పుడు కొంచెం హెవీగా అంటే దీనికి వెళ్ళిపోవచ్చు.
హెవీగా. అవును అవును, హెవీగా
చేతికి చక్కగా మ్యాచింగ్ రెడ్ గాజులు అట్లా వేసుకుంటే మామూలుగా ఉండవండి.
బ్యాంగిల్స్ అట్లా. అవును,
లేదు బోనాలకి అమ్మవారికి స్పెషల్గా మేము కట్టుకుంటా ఉన్నా కూడా తీసుకోవచ్చు.
హ్యాపీగా ఆంటీ, హ్యాపీగా.
ఎంత బాగుందో. ఎంత ఉంది ఇది శారీ?
థర్టీన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. ఈ డిజైన్లో ఒకటే కలర్ ఆంటీ. అంటే దీంట్లో మనం ఆర్డర్ పెట్టాము, కలర్స్ చాయిస్ వస్తుంది, బట్ ప్రస్తుతానికైతే ఒకటే కలర్ చాయిస్.
ఒకటే కలర్. ఇది ఒకటి ఉందండి. మీరు కావాలనుకునేవారు మీరు ఆర్డర్ పెట్టుకుంటే కలర్స్ వచ్చాక మీ నెంబర్ సేవ్ చేసుకుని వాళ్ళు ఫొటోస్ ఇస్తారు.
నెక్స్ట్ శారీ ఇది మంచి పింక్కి మంచి గ్రీన్.
పీచ్ పింక్లో గ్రీన్ వచ్చింది. అండ్ అదే చెక్స్లో అదేమో చిన్న చెక్స్ అంటే ఇది కొంచెం పెద్ద చెక్స్ అన్నమాట.
చిన్న చెక్స్, చక్క బుట్టి దగ్గర దగ్గరగా ఉంది మొత్తం శారీ అంతా కూడా ఉంది.
బూటీ. అవును, ఇది కూడా ఒకటే కలర్ అంటే.
ఒకటే ఉందా కలర్ ఇది?
ఇవన్నీ మనకు కలర్స్ ఆర్డర్ పెట్టాము.
Okay.
Thirteen thousand six hundred, ten percent off.
దీని మీద మనకి ten percent discount. Next నారాయణపేటలో పైతని Border, మామూలుగా లేదు అసలు ఈ చీర, చాలా బాగుంది.
Paithani. So Paithani actual Paithanis ఏమవుతున్నాయంటే మనకు మహారాష్ట్ర పైతనీస్ అందరూ ఎఫోర్డ్ చేయలేరు అంటే. మనము ఎంత మహారాణి బార్డర్స్ అయినా కూడా ట్వంటీ థౌజండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చేసి.
దాటే ఉంటాయి, లోపులో రావసలు
సో ఇవి కూడా మనకు అసలు ఏ మాత్రం కూడా తీసిపోకుండా కలర్ కాంబినేషన్స్ అయినా
తీసిపోకుండా ఇంచుమించు అదే చీర మోడల్లో చేశారు.
అంతే.
పళ్ళు మొత్తం పైతని ఇచ్చారు, Paithani weaving, red colour blouse ఉంది.
Paithani blouse contrast.
ఇది కూడా ట్రెడిషనల్ లుక్లో ఉంటుంది.
ఇందులో మనకి ఇంకొక కలర్ అవైలబుల్ ఉందా అంటే.
టూ కలర్స్ ఉన్నట్టున్నాయి ఇందులో, two colours ఉన్నాయి.
And price thirteen thousand six hundred,
Ten percent discount ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి మీరు నచ్చిన కలర్ని పర్చేజ్ చేసుకోవచ్చు.
free shipping ఉంటుంది.
ఇది మళ్ళీ మారిపోయిందండి, ఇది పూర్తిగా పైతనియే కదా,
పైతని ఫ్యాబ్రిక్ మాత్రం నారాయణపేట అంటే పైతనీస్ చాలామంది అంటే మార్కెట్లో అయితే మీరు అన్నట్టుగా అదే నడుస్తుంది.
నారాయణపేట పట్టు. అది ఇన్నే పైతనని ఇచ్చేసేవాళ్ళు కూడా ఉన్నారనుకో, కానీ అంతే అదే నడుస్తుంది. కానీ నాగశ్రీ డైరీస్ని ఫాలో అవ్వండి, ఇలా ఏ చీరకు ఆ చీర మీకు తెలుస్తుంది, దేనిని దాన్ని మీరు కొనుక్కుంటారు అంతే.
అంతే అంతే ఆంటీ.
చాలా జాగ్రత్తగా వీళ్ళు కూడా, నాకు ఒక్కదానికి కాదు రెస్పాన్సిబిలిటీ పెరగడం, వీళ్ళకి బాగా పెరిగింది.
అవును,
ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని, లేకపోతే ఒక ఇద్దరు ముగ్గురు మా మాస్టర్ వీవర్స్ ఉంటే వాళ్ళతోటే లాంగ్ జర్నీ చేస్తూ మంచి మంచివి తెప్పిస్తున్నారు.
చెక్ చేసుకొని. అవును అవును అవును
సో హాయిగా మీరు మీ డ్రాయింగ్ రూమ్లో కూర్చొని చీర కొనుక్కోవచ్చు.
అంతే. <chuckles>
ఇది ఎంత బాగుంది అసలు.
ఇవన్నీ మనకు ఇక్కడ నుంచి అన్ని సింగిల్ కలర్సే ఆంటీ. కాకపోతే ఎవరన్నా ఏదైనా కలర్ చాయిస్ ఏదన్నా అంటే మాత్రం ఫార్టీ ఫైవ్ డేస్ పడుతుంది.
కొంచెం వెయిట్ చేయాలి. ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఈ బార్డర్లో మనకి మునియాస్ ఇచ్చారు, సింగిల్ మునియా, పళ్ళులో కూడా మునియాస్.
పీకాక్ మునియా అట్లా డిఫరెంట్గా.
ఎంతవరకు ఉందమ్మా?
Seventeen thousand three twenty five.
Super sari. Next అందులో మరొకటి అండి, ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
ఇది కూడా పైతానీలోనే బార్డర్ అండ్ బూటీస్ అన్ని చేంజ్ అవుతుంటారు.
చిన్న బార్డర్, కొంచెం నీ ఏజ్ వాళ్ళు, చిన్న ఏజ్ వాళ్ళు కడతానంటే అలా వెళ్ళొచ్చు.
ఎవరైనా
చీర అంతా కూడా ఇలా నెమలి డిజైన్ ఉంది,
నెమలి డిజైన్ మొత్తం ఫుల్ బూటా ఉంటుంది aunty.
Full బుట్ట
Nineteen thousand two hundred.
బాగుంది, ఇది కూడా బాగుంది. నెక్స్ట్ యాపిల్ గ్రీన్కి మొత్తం Paithani, ఇదే Paithani అని వస్తుంది, కానీ మనకి నారాయణపేటలో ప్యూర్ నారాయణపేట పట్టు మిడిల్లో ఇచ్చారు.
Red combination నారాయణపేటలో ఇది.
ఇది పైతని స్టైల్ తీసుకొచ్చారు, సింగిల్ మునియా.
అవును, సింగిల్ మునియా ఫ్యాన్సీ పళ్ళు ఆంటీ.
అవును, కొంచెం జామ్దాని వీవింగ్ స్టైల్లో ఇచ్చారు. రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, సారీ ఇదే బ్లౌజ్ వస్తుంది.
లేదా ఆంటీ సెల్ఫ్ ఇది. యాక్చువల్గా మనం ప్యూర్ పైతని మహారాష్ట్ర పైతనికి వెళ్ళినా సెల్ఫ్ బ్లౌజే వస్తుంది. <chuckles> ట్వంటీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉందా ఆంటీ ఇది.
కరెక్ట్. రెండు
Twenty thousand eight hundred, ten percent off.
ten percent discount plus దీని మీద మళ్ళీ పైతని బ్లౌజ్ తోటి కూడా మనం మ్యాచ్ చేసుకోవచ్చు.
మ్యాచ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ అందులో పింక్ కొంచెం ఇది మారింది మళ్ళీ మనకి
బార్డర్స్ అన్నీ ప్రతి శారీకి చేంజ్ అయినాయి.
చేంజ్ అయ్యి మొత్తం పైతని వీవింగే కదా, రెండు వైపులా.
పీచ్ పింక్కి రెడ్ కాంబినేషన్.
పళ్ళు చాలా బాగా ఇచ్చారు. బ్లౌజ్ మనకు సెల్ఫే వస్తుంది. మీరు రెడ్ పైతని తోటి హైలైట్ చేసుకోవచ్చు.
దీనికి కాంట్రాస్టే వచ్చినట్టుందా అంటే?
వచ్చిందా?
ఆహా, సెల్ఫే సెల్ఫే వచ్చింది.
ఆహా లేదు, సెల్ఫే వచ్చింది.
ప్యారెట్ పీకాక్ బార్డర్స్
ఆ బార్డర్ తీసుకుని మీరు ఇంకేదైనా డిజైన్ కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇవి డైరెక్ట్గా మార్కెట్లో దొరుకుతున్నాయండి మనకు.
ఆహా బ్లౌజులు దొరుకుతున్నాయి.
పైతని ఎవరన్నా అడిగినా కూడా మనం కూడా ఇస్తాము.
ఓ మీరు కూడా తెప్పించిస్తారు తెప్పించిస్తారు.
సో పైతని బ్లౌజెస్ కూడా తెప్పిస్తాము.
అలాగే ఇక్కడ మీరు స్టిచ్ చేయించేసుకుని కూడా తెప్పించేసుకోవచ్చు అండి. మీరు ఏ ఊర్లో ఉన్నా కూడా మీరు హాయిగా స్టిచ్ చేయించుకుని తెప్పించుకోవచ్చు. ఇది కూడా బాగుంది. చీర అంతా కూడా మునియాస్ వచ్చే,
డబల్ మునియా వచ్చింది బార్డర్లో అండ్ చెక్స్ విత్ మునియా బూటీ ఆంటీ.
డబల్ మునియా.
మళ్ళీ దీనికి దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారా అంటే చెక్స్ రెడ్.
పళ్ళు కూడా ఎంత బాగుందో. వా, అసలు ఏమైనా ఉందా, నెక్స్ట్ లెవెల్కి అయిపోయింది.
<laughs> చాలా అసలు
చాలా అందంగా ఉందండి చీర.
Twenty five thousand six hundred,
okay, దీని మీద మనకి ten percent Discount ఉంది.
ten percent off.
నెక్స్ట్ మనం వింటేజ్ పట్టు వచ్చాయండి. కొన్ని శాంపిల్ చూపిస్తాను. ఇంకా మీరు కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ ఇక స్టోర్ని విజిట్ చేయొచ్చు.
అవును
మనం లాస్ట్ టైం కూడా చెప్పాం వింటేజ్ పట్టు ఇస్తామని.
అవునా ఆంటీ, వింటేజ్ కలెక్షన్
అంటే ఎక్కువ వచ్చింది కలెక్షన్.
కలెక్షన్ ఎక్కువ వచ్చింది. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు.
ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే ఎంత నుంచి తయారవ్వచ్చు?
దీంట్లో మనకు ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి starting aunty.
Oh
So both sides equal borders కానివ్వండి, చిన్న బార్డర్స్, హెవీ పల్లూస్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా.
కదా, చాలా బాగుంది సారీ. కాంట్రాస్ట్ బ్లౌజ్. మన్
నేను అంటే శాంపుల్కి కొన్ని డిజైన్స్ మీకు అంటే మన వీడియో ద్వారా చూపిద్దాము అని.
మీరు కావాలనుకునేవారు మీరు డైరెక్ట్ రావచ్చండి. లేదు అని అనుకుంటే వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. ఎంత నుంచి అన్నా మర్చిపోయాను, ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి
ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ఆంటీ మనకు ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి సెవెంటీ వరకు ఉన్నాయి. సెవెంటీ థౌజండ్ సెవెంటీ థౌజండ్ వరకు
సెవెంటీ వరకు కూడా ఉన్నాయి. అబ్బో, మంచి కాస్ట్లీలో కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా అవే డిజైన్స్.
అవే డిజైన్స్.
ఎంత బాగున్నాయో శారీస్.
మనకు ఏంటంటే మీరు అంటుంటారు కదా అంటే ఎప్పుడు ఊసీ లైన్స్ యాక్చువల్గా చాలా ట్రెండింగ్ అంటే ఇప్పుడు అది.
అలా. <chuckles> ఓ అవునా, నేను కట్టేసి రెండేళ్ళు అయిపోయిన తర్వాత ట్రెండింగ్లోకి వచ్చింది.
అదే అవును, చాలా ట్రెండింగ్. ఇప్పుడు ఇట్లా చెక్స్ బూటీస్ కానివ్వండి, ఆల్ ఓవర్ వీవింగ్లో చిన్న బూట.
చాలా బాగుంది.
ఇప్పుడు చాలా మంది చిన్న చిన్న బార్డర్స్ అడుగుతుంటారు కదా, సో అవన్నీ డిఫరెంట్గా.
అవును, కానీ చాలా బాగుంది. చిన్నది కొంచెం ఇప్పుడు పిల్లలు కాకుండా మన ఏజ్కి బాగుంటుంది. బాగా సింపుల్గా కావాలంటే సొసైటీ పట్లాగా.
అవును, సొసైటీ పట్టు, హెవీ పళ్ళు ఉంటుంది.
ఎంత బాగుందో. ఓ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
సో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
కలర్ బాగుందండి. మంచి స్నఫ్కి ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా ఉండడంతో మంచి అందంగా కనబడుతోంది చీర.
అవును
ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి సెవెంటీ థౌజండ్ వరకు.
అవును.
కొత్త కలెక్షన్ అయితే స్టోర్లో వచ్చిందండి. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేసుకుని తీసుకోవచ్చు. లేదు అని అనుకుంటే అంటే నలిగిపోతే ఇవన్నీ వీడియోలో చూపించాలంటే కష్టము.
అందుకని కొంచెం జాగ్రత్తగా చూపించాల్సి వస్తుంది.
అవును.
సో ఇట్లా బ్రైడల్ జరీబై పట్టు, జరీబై జరీ అట్లా డిఫరెంట్గా.
ఓ ఈ జరీ బై జరీ జరీ పట్టు ఎంత నుంచి ఎంత వరకు స్టార్ట్ అవుతాయి?
దీంట్లో మనకు థర్టీ థౌసండ్ నుంచి ఉన్నాయండి ప్యూర్లో థర్టీ థౌసండ్ నుంచి ఉన్నాయి.
థర్టీ థౌజండ్ నుంచి ఉన్నాయి. ఓ
ఆ డిజైన్ వీవింగ్ని బట్టి ప్రైసింగ్ అనేది చేంజ్, అంతే ఏం లేదు.
ప్రైస్ మారుతూ వెళ్తుంది.
ఇప్పుడు గోల్డ్ ఇష్టపడుతున్నారు కానీ మన కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి కొంచెం ఇలా వెళ్ళొచ్చు.
ఆ! సో ఓన్లీ గోల్డ్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇట్లా కొంచెం పేస్టల్స్, డస్టీ పేస్టల్స్ కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు కదా!
ఇది కూడా చాలా బాగుంది కదా, కానీ నీ టేస్ట్ కనబడుతోంది, కలర్ కాంబినేషన్స్ కానీ అలా హాయిగా, అంటే అలాగా కూల్గా మాకు హడావుడి వద్దనుకుంటే మీరు చక్కగా ధృతి శారీస్ని విజిట్ చేయొచ్చండి.
ఆ! <chuckles> అవును. అవును.
నెక్స్ట్ ఏంటంటే చందేరి పట్టులో కొన్ని రీస్టాక్ వచ్చాయి లాస్ట్ టైము.
ఆ! లాస్ట్ టైమ్ మనము సీకో చేసాం కదా ఆంటీ. ఒక డాలర్ బూటా దాంట్లో చాలా మంది అంటే అందించలేకపోయాం మనము. అవి మళ్ళీ రీస్టాక్ అయినాయి ఇప్పుడు. నేను అవి ఒక్కసారి.
సో అవి కూడా మనం చూసేద్దాం అండి. ఇంక ఈ పట్టులో ఏంటంటే మీకు వింటేజ్ పట్టులో, బ్రైడల్ కలెక్షన్లో రెండిట్లో కూడా మీకు వింటేజ్ పట్టులో అయితే ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అవుతాయి, సెవెంటీ వరకు కూడా పట్టు చీరలు ఇప్పుడు ఉన్నాయండి.
ఆ!
మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే హాయిగా మీకు నచ్చిన మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. చందేరి సీకో, ఇదొకటి మీకు దూపియానా కూర, ఈ రెండు కూడా మనం ఎప్పుడు వీడియో పెట్టినా కూడా ఆపడం కష్టం కదా, కానీ బాగున్నాయి ఈ డాలర్ బుట్టి
కోరా దోపియానా. ఎప్పుడు సూపర్ హిట్ ఆంటీ. <chuckles> సో, లాస్ట్ టైమ్ ఏంటంటే మనము ఈ డాలర్ బూటాలో కలర్స్ ఫాస్ట్‌గా వెళ్ళిపోయినాయి ఆంటీ.
అవును కదా.
మళ్ళీ చాలా మంది అడిగారు.
ఇది ఎందుకంటే మనకి గోల్డ్ సిల్వర్ వస్తూ చాలా నీట్గా ప్యూర్ చందేరి ఉన్నట్టుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి శారీస్.
అవును. అవును ఆంటీ.
ఇందులో ప్రస్తుతం అయితే మళ్ళీ ఒక నాలుగు రీస్టాక్ అయ్యాయి.
ఫోర్ కలర్స్. ఆ!
సో మరి అప్పుడు మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మళ్ళీ మనకేంటంటే శ్రావణ మాసం స్పెషల్గా కొత్త వెరైటీస్ వస్తాయి. ఈలోగా మాత్రం నారాయణపేటలో అయితే ఇంకెక్కడా లేవండి, ఇంత కలెక్షన్ లేదు, ఈ డిజైన్స్ లేవు. మన పట్టు కదా, శుభకార్యం అనుకున్నప్పుడు ఒక పట్టు చీర ఇది కూడా ట్రై చేయండి, ఇంతవరకు మీకు లేకపోతే.
అవును.
నారాయణపేట ఇష్టపడే వాళ్ళైతే ఇంకెప్పుడైనా మీరు తీసుకోవచ్చు.
అవును. అవును ఆంటీ.
సో నారాయణపేట పట్టులో మనం చాలా వెరైటీస్ చూపించామండి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. బ్లౌజ్ స్టిచ్ చేయించుకుని అన్నీ రెడీ చేయించుకుని కొరియర్ ద్వారా తెప్పించేసుకుని మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని చక్కగా మీరు పూజ చేసుకుంటూ ఎంజాయ్ చేయొచ్చు.
అవునా!
అంతే కదా, పేరెంట్స్ని ఇబ్బంది పెట్టక్కర్లేదు, హాయిగా మీకు అన్నీ అయిపోతాయి.
అంతే. ఇబ్బంది పెట్టకుండా.
వర్క్ కావాలంటే వర్క్, డిజైనర్గా కావాలంటే డిజైనర్గా కూడా స్టిచ్ చేస్తారు. Dhruti Sarees, Nagole, Bandlaguda. Thank you.